Hello everyone, welcome to Thindham Ra.
కమ్మగా ఎంతో రుచిగా ఉండే పాతకాలపు నాటి బియ్యపు రవ్వ రొట్టె ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
ఒక గ్లాసు పొట్టు మినపప్పు తీసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే పొట్టు మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో సన్నగా ఉండే లలితా బ్రాండ్ బియ్యపు రవ్వ ఒక గ్లాసున్నర తీసుకోవాలి. పొట్టు మినపప్పును శుభ్రంగా కడిగి దాని నిండా వాటర్ పోసుకోవాలి. అలాగే రవ్వను కూడా ఒకసారి కడిగి దాంట్లో వాటర్ పోసి పప్పు నానబెట్టినప్పుడు ఈ రవ్వ వేసుకోవాలి. ఈ రవ్వను నానబెట్టుకోవడం వలన ఈ మినపరొట్టి వేసినప్పుడు మెత్తగా కమ్మగా చాలా బాగుంటుంది. పైన మూత పెట్టి మినప్పప్పును నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. మినప్పప్పు నానబెట్టినప్పుడు ఈ రవ్వను కూడా నానబెట్టుకోవాలి. నాలుగు గంటల మినపప్పు బాగా నానిన తర్వాత పొట్టునంతని ఇలా కడిగేయాలి. పొట్టు కొంచెం ఉన్న మినపరొట్టి చాలా రుచిగా ఉంటుంది. తర్వాత గ్రైండర్లో వేసి మెత్తగా రుబ్బుకోవాలి. బియ్యం రవ్వలో ఉన్న వాటర్ అంతటి పిండి పక్కన పెట్టుకోవాలి. మనం గ్రైండర్లో పప్పు వేసి నలుగుతున్నప్పుడు గ్రైండర్ కొంచెం వేడెక్కుతుంది. దీనివల్ల పిండి బాగా ఉరుము అవ్వదు. పిండి బాగా ఉరుము అవ్వాలంటే కనుక మధ్య మధ్యలో ఐస్ వాటర్ వేసి పిండి రుబ్బుకుంటే కనుక పిండి చక్కగా మెత్తగా వస్తుంది, చాలా బాగుంటుందండి. ఇలా మెత్తగా రుబ్బుకున్న పిండిని అంతటిని తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. పిండి ఈ విధంగా రుబ్బు ఉంచుకోవాలి. తర్వాత మనం బియ్యపు రవ్వలో వాటర్ అంతా తీసి పక్కన పెట్టేసాం కదండి, ఆ రవ్వని పిండిలో వేసి బాగా కలుపుకోవాలి. ఈ పిండిని ఒక పది నిమిషాలు నానబెట్టి వెంటనే వేసేసుకోవచ్చండి రొట్టె. కావాలంటే కనుక ఒక గంట నానిన తర్వాత కూడా వేసుకోవచ్చు. మనం పప్పు నానబెట్టినప్పుడు రవ్వ నానబెట్టాం కాబట్టి వెంటనే వేసినా కూడా మెత్తగానే వస్తుందండి. పిండిని ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు నానబెట్టుకున్నాను నేనైతే. తర్వాత స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ కడాయి పెట్టుకుని దాంట్లో రెండు స్పూన్లు నూనె వేసుకున్నాను. మీ దగ్గర నాన్ స్టిక్ కడాయి ఉంటే పెట్టుకోండి, లేదా దలసరిగా ఉన్న మూకుడు పెట్టుకున్నా కూడా ఈ మినపరొట్టి బాగా వస్తుంది. మినపరొట్టి దగ్గర దలసరిగా ఉన్న మూకుడు అయితే చక్కగా మినపరొట్టి చక్కగా వేగుతుంది, లోనంతా బాగా ఉడుకుతుంది. నేను మరీ దలసరిగా కాకుండా కొంచెం పలచగానే వేస్తున్నాను. దలసరిగా కావాలంటే కనుక ఈ నాన్ స్టిక్ కడాయి అంతా నిండుగా కూడా వేసుకోవచ్చు. నాన్ స్టిక్ కడాయిలో వేయడం వల్ల మినపరొట్టి బాగానే వస్తుంది. చూడండి, నేను మరీ దలసరిగా కాకుండా కొంచెం ఇలా పలచగానే వేస్తున్నాను. దలసరిగా కావాలన్నా కూడా వేసుకోవచ్చు. తర్వాత పిండి అంతటిని ఈ కడాయికి బాగా సర్దుకుని పైన మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకోవడం వల్ల చక్కగా ఎర్రగా వేగుతుంది, లోన పిండి అంతా కూడా చక్కగా ఉడుకుతుందండి. ఒక ఐదు నిమిషాలు బాగా వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. ఈ నాన్ స్టిక్ కడాయి వలన మనం ఇలా తీసిన వెంటనే చక్కగా వచ్చేస్తుందండి. దలసరి కడాయిలో వేసుకున్నా కూడా చాలా బాగా వస్తుందండి. పొయ్యి మీద వేసుకుంటే ఈ రొట్టె మరింత రుచిగా ఉంటుంది.
చూడండి, ఇలా రెండు వైపులు వేగిన తర్వాత తీసి ఒక ప్లేట్లో వేసి సర్వ్ చేసుకుంటున్నాను. అంతేనండి, కమ్మగా ఎంతో రుచిగా ఉండే మినప రొట్టెని చూశారు కదా. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేయడమే కాదండి, ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోకండి. Thank you.